హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు రెండు రకాల మంచూరియా రెసిపీస్ని చూపిస్తానండి. పిల్లలు సాయంత్రం పూట మంచూరియా కావాలి అని అడిగినప్పుడు మీకు తినాలనిపించినా ఇలా simple గా ఇంట్లో చేసుకోండి, చాలా బాగుంటాయి రెండు టేస్ట్. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ క్యాబేజ్తో ఇంట్లో ఉన్న వాటితోనే simple గా మంచూరియా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి.
ఫస్ట్ క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక కప్పు తీసుకోండి. మీకు ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవడం కష్టంగా అనిపిస్తుంది అంటే మీ దగ్గర చాపర్ ఉందనుకోండి, చాపర్లో వేసి చాపింగ్ చేసుకున్నారంటే ఈ విధంగా వస్తుంది. ఇలా కట్ చేసుకున్న క్యాబేజీని పక్కన పెట్టేసి ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో బాగా పండిన టమాటాని మీడియం సైజు ఒకటి తీసుకొని ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ మొత్తాన్ని వేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్, ఒక్క పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక్క చిటికెడు మిరియాల పొడి వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూన్ వేసుకోండి. దీంట్లోనే హాఫ్ కప్పు మైదా వేస్తున్నాను. ఫస్ట్ ఒకటేసారి వేసుకోకుండా కొద్దిగా వేసి కొంచెం తీసి పక్కన పెట్టుకుంటున్నానండి, ఒక టేబుల్ స్పూన్ దాకా. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక మూడు టీ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత చేతితోటి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. మైదా హెల్త్కి మంచిది కాదు అనుకుంటే. కాకపోతే గోధుమ పిండి కంటే కూడా మైదా వేసుకుంటే ఈ మంచూరియన్ బాల్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నేను పక్కన తీసి పెట్టుకున్న ఈ మైదాను కూడా వేసి కలిపేస్తున్నానండి. ఇలా చూసుకొని కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని చపాతీ ముద్ద కంటే కూడా కాస్త లూజ్గా ఉండేటట్టు కలుపుకోండి. అలాగే ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, మసాలా పొడి అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. సరిపోలేదు అనిపిస్తే అన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని వేడి వేడి నూనెలో వేసుకోండి. చిన్న చిన్న పునుగులు ఎలా వేసుకుంటాం మనం ఆ విధంగా వేసుకోండి. నూనె ఒకసారి వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. లోపల బయట చక్కగా వేగుతాయి. అలాగే వేసిన వెంటనే తిప్పకుండా ఒకటి రెండు నిమిషాలు ఆగి అన్ని వైపులా తిప్పుకుంటూ కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని మటుకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. చూడండి, ఇలా కొద్దిగా కలర్ మారి క్రిస్పీగా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటిని తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండిని మొత్తాన్ని ఆయిల్లో వేసుకొని వేయించుకొని వీటిని కూడా తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు వీటిల్ని నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా రెండు భాగాలుగా తుంచుకోండి. ఇలా తుంచుకొని పెట్టుకోండి అన్నిటిని. ఇలా ఎందుకు తుంచుకోమంటున్నానంటే మనం ఒక గ్రేవీ చేస్తామండి. ఆ గ్రేవీలో వేసి కలిపినప్పుడు మీకు ఆ గ్రేవీ అనేది లోపల వైపు కూడా బాగా పట్టి వీటికి తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయి. అందుకని అన్నింటినీ ఇలా తుంచుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు బాండిల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఇనప బాండిల్లో చేసుకుంటే మీకు టేస్ట్ బాగుంటుందండి. మనకి మంచూరియాలు ఇవి రోడ్ సైడ్ చేస్తూ ఉన్నప్పుడు ఇనప వాటిల్లోనే చేస్తారు కదా, చాలా tasty గా అనిపిస్తాయి. ఒకవేళ మీ దగ్గర ఇనపవి లేకపోతే మామూలు ప్యాన్స్లో అయినా చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేయండి. దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించండి. ఫ్లేమ్ని మటుకు హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకుని సన్నగా కట్ చేసి వేసి వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక tea spoon Kashmiri red chilli కారం వేస్తున్నాను. దీనివల్ల మీకు కలర్ వస్తుంది, మంట ఉండదండి ఈ కారము. మీకు కలర్ కావాలంటే కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి. నేను ఇక్కడ ఫుడ్ కలర్ కూడా వేయడం లేదు. అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసి ఈ పొడులన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. నేను ఇక్కడ ఎటువంటి సాసులు వేయడం లేదండి, ఎలాంటి సాసులు లేకుండానే మీకు ఈ మంచూరియా చేసి చూపిస్తున్నాను. భలే రుచిగా ఉంటుంది. ఒక్కసారి నన్ను నమ్మి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది ఇది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసి అదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసి కలిపి వేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వండి. ఎందుకంటే టమాటా పేస్ట్ మనం పచ్చిదే వేసాం కదా, బాగా ఉడికి ఆ పచ్చి వాసన మొత్తం పోవాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. అలాగే దీంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు చూసారా, బాగా టమాటా పేస్ట్ ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యింది కదా. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీంట్లో కార్న్ఫ్లోర్ వాటర్ పోసుకోవాలండి. ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని ఇలా బౌల్లో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసి బాగా కలిపి వేయండి. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ కూడా పోసి మొత్తం బాగా కలిపేసిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ ఉన్నాయి కదా, వీటిల్ని వేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. కాస్త డ్రైగా రావాలండి, అలా వచ్చేంత వరకు బాగా కలపండి. ఈ గ్రేవీ అనేది మంచూరియన్ బాల్స్కి బాగా పడుతుంది, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది మీకు. చూసారా, ఈ విధంగా కొద్దిగా డ్రైగా వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో మీకు లాస్ట్గా కావాలి అంటే కొద్దిగా నిమ్మరసం చల్లుకోండి. నేనైతే నిమ్మరసం వేయడం లేదండి, మీకు నచ్చితే నిమ్మరసం వేసుకోండి. ఇప్పుడు లాస్ట్గా నేను సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను, అంతే. చూసారు కదా, ఎటువంటి సాస్లుని వాడకుండానే క్యాబేజీతో మంచూరియా ఎలా చేసుకోవచ్చో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. మంచూరియా తినాలి అనిపించినప్పుడు simple గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది.
ఇప్పుడు రెండవ రెసిపీగా మీల్ మేకర్ తోటి మంచూరియా చేసుకుందాం. ఇది కూడా చాలా simple చేసుకోవడం, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో చూడండి.
ఫస్ట్ ఒక వంద గ్రాములు మీల్ మేకర్ తీసుకోండి. వీటిని సోయా చంక్స్ అని కూడా అంటారు. ఈ మీల్ మేకర్లో చిన్న సైజు కూడా దొరుకుతాయండి మీకు. అవి కాకుండా ఇలా కాస్త పెద్దగా ఉన్నవి తీసుకోండి. ఇప్పుడు ఈ మీల్ మేకర్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక లీటర్ దాకా నీళ్లు పోయండి. ఈ నీళ్ళల్లో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ కరిగేంత వరకు కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ మీల్ మేకర్ మొత్తం వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఈ నీళ్ళని మరగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఈ నీళ్ళు ఇలా మరిగి ఒక పొంగు వచ్చాయి కదా. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక పది నిమిషాలు అట్లానే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మీడియం సైజు రెండు క్యాప్సికమ్ని తీసుకొని ఇలా కట్ చేసుకొని మధ్యలోకి లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసేయండి. అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయని, అలాగే రెండు పచ్చిమిర్చిని తీసుకొని వీటిల్ని ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చిని మటుకు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత ఈ మీల్ మేకర్ మొత్తాన్ని ఇలా వడగిన్నెలో వేసేసుకొని కొద్ది కొద్దిగా చేతితోటి తీసుకొని ఈ విధంగా పిండుకున్నారంటే ఎక్స్ట్రా నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయండి. ఇలా పిండుకున్న ఈ మీల్ మేకర్ని ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా పిండుకున్న ఈ మీల్ మేకర్ మొత్తాన్ని కాస్త వెడల్పుగా ఉన్న బౌల్లో వేసుకోండి, ఎందుకంటే మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మీల్ మేకర్లో ఒక half teaspoon salt, half teaspoon మిరియాల పొడి, మీ దగ్గర వైట్ పెప్పర్ పొడి ఉంటే అది కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. అలాగే half teaspoon Kashmiri red chilli powder వేస్తున్నాను. ఇది మీ దగ్గర లేకపోతే మామూలు కారం అయినా వేసుకోవచ్చు, లేదా రెడ్ చిల్లీ పేస్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే దీంట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత దీంట్లో మూడు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి, ఒకటేసారి వేయకుండా. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనం ఆయిల్లో వేసి వేయించినప్పుడు క్రిస్పీగా వస్తాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి, తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, లాస్ట్గా ఇంకొద్దిగా కార్న్ఫ్లోర్ మిగిలిందండి, అది కూడా వేసుకొని కలిపేస్తున్నాను. కరెక్ట్గా మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసాను నేను. ఇప్పుడు చూడండి, ఇలా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటే మీకు కోటింగ్ అనేది బాగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మీల్ మేకర్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఇలా ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మీల్ మేకర్ మొత్తాన్ని వేసుకొని వేయించుకోండి. నేనైతే ఒకటేసారి ఆయిల్ కొద్దిగా ఎక్కువ తీసుకొని అన్నీ వేయించేసుకుంటున్నానండి. మీకు ఇంత ఆయిల్ వద్దు అనుకుంటే కొద్దిగా ఆయిల్ తీసుకొని రెండు సార్లుగా అయినా వేయించుకోవచ్చు. అలాగే ఫ్లేమ్ని సిమ్లో మటుకు పెట్టొద్దండి, హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా వేయించుకోండి. సిమ్లో పెట్టేస్తే మీకు గట్టిగా వస్తాయి. అదే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారనుకోండి, మీకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా వేగుతాయి.
ఇప్పుడు చూడండి, ఒక నాలుగు నిమిషాలు వేయించుకుంటే మీకు ఈ విధంగా కొద్దిగా కలర్ మారి బాగా క్రిస్పీగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి పేపర్ నాప్కిన్ ప్లేట్లో వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన వెల్లుల్లి, ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వెల్లుల్లి అల్లాన్ని ఒక నిమిషం వేయించుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి ఇలా కాస్త కలర్ మారేంత వరకు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోండి. పచ్చిమిర్చి కూడా లైట్గా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త బెంతబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఒకటి లేదా రెండు నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు ఈ ముక్కలు అనేవి ఒకటి లేదా రెండు నిమిషాలు వేగిన తర్వాత దీంట్లో సాస్లు వేసుకోవాలి. నేను ఇక్కడ రెడ్ చిల్లీ సాస్ ఒక టేబుల్ స్పూన్ దాకా వేస్తున్నాను. మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ లేనట్లయితే రెడ్ చిల్లీ పేస్ట్ అయినా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. కలిపేసిన తర్వాత వెంటనే ఒక కప్పు వాటర్ యాడ్ చేసి దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా టమాటా కెచప్ వేయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా వెనిగర్ వేయండి. దీంట్లోనే లాస్ట్గా ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి, ఎందుకంటే మనం సాసులు అన్నీ వేసాం కదా, ఆ సాసుల్లో కూడా సాల్ట్ ఉంటుంది, అందుకని సాల్ట్ చూసి వేసుకోండి. ఈ సాసులన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడకనివ్వండి. ఇప్పుడు నీళ్ళు అనేవి ఇలా మరుగుతున్నప్పుడు ఇలా ఒక గిన్నెలో ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి మొత్తం బాగా కలిపేసి ఆ కార్న్ఫ్లోర్ నీళ్ళను పోయండి. పోసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఉన్నారంటే మీకు కాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా కాస్త చిక్కబడిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకుని మీల్ మేకర్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక ట్వంటీ లేదా థర్టీ సెకండ్స్ కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతకంటే ఎక్కువ ఉంచితే మీకు డ్రైగా అయిపోయి తినడానికి అంత బాగుండదు. ఇప్పుడు చూడండి, ఒక ట్వంటీ సెకండ్స్ తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. మీకు లాస్ట్గా కావాలి అంటే స్ప్రింగ్ ఆనియన్స్ చల్లుకోండి, లేదా కొత్తిమీరనైనా సన్నగా కట్ చేసి అయినా చల్లుకోవచ్చు. ఇలా రెడీ అయిన మీల్ మేకర్ మంచూరియాని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేయండి. సూపర్గా ఉంటుంది టేస్ట్.
మరి చూసారు కదండి, పిల్లలు మంచూరియా అడిగినప్పుడు simple గా ఇంట్లో రెండు రకాల మంచూరియాలని ఎలా చేసుకోవచ్చో. వీటిలో మీకు నచ్చినవి ట్రై చేయండి, రెండు చాలా బాగుంటాయి టేస్ట్లో. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.